Senior journalist Kommineni శ్రీనివాసరావుకు bail రావడాన్ని ఏబీఎన్ ఆంధ్రజ్యోతి జర్నలిస్ట్ వెంకటకృష్ణను తీవ్రంగా కలిచివేసినట్లు కనిపిస్తోంది. ముఖ్యంగా సాక్షి జర్నలిస్టుకు బెయిల్ రావడం, కూటమి ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు మందలించడం వంటి అంశాలు ఆయన్ను బాగా బాధ పెట్టినట్లు సమాచారం. ఈ పరిణామాలపై ఆయన స్పందించిన తీరు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఏబిఎన్లో చర్చా కార్యక్రమం సందర్భంగా కొమ్మినేనికి బెయిల్ వస్తే వైసీపీ సంబరాలు చేసుకోవడం, అలాగే కూటమి ప్రభుత్వానికి సుప్రీంకోర్టు చివాట్లతో తమ పరువు పోయిందని వెంకటకృష్ణ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన పడ్డ బాధ, ఆవేదనతో కూడిన వీడియో నెటిజన్లను ఆకట్టుకుంటోంది. ఈ వీడియోలో వెంకటకృష్ణ ముఖంలో కనిపించిన నిరాశ, కోపంతో కూడిన భావోద్వేగాలు చర్చనీయాంశంగా మారాయి. నెటిజన్లు ఈ వీడియోపై రకరకాలుగా స్పందిస్తున్నారు. ఆ ఏడుపు మాత్రం నా భూతో నా భవిష్యత్, అదిరిపోయింది ఈ వీడియో అంటూ పలువురు కామెంట్లు చేస్తున్నారు. వెంకటకృష్ణ వ్యక్తం చేసిన భావోద్వేగాలు, ముఖ్యంగా ఆయన ముఖంలో కనిపించిన అసహనం, నిరాశ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. ఈ సంఘటన తెలుగు మీడియా వర్గాల్లోనూ రాజకీయ వర్గాల్లోనూ చర్చనీయాంశంగా మారింది.
Sakshi T V journalist, senior journalist Kommineni Srinivasarao అని పోలీసులు అరెస్ట్ చేశారు. సుప్రీంకోర్టులో ఇవాళ బెయిల్ వచ్చింది. ఆయనకి బెయిల్ రాగానే ఒక్కసారిగా అంటే వైసీపీలో ఒక విప్లవం లాగా వచ్చేసింది.
మండుతున్నట్టుంది.
ఇది కూటమి ప్రభుత్వానికి చెంపదెబ్బ, లేకపోతే ఆయన మీద పడి ఆయన ఆయనని ట్రోల్ చేసిన వాళ్ళకి చెంపదెబ్బ, లేకపోతే సెక్షన్ ఆఫ్ మీడియాకి చెంపదెబ్బ, ఇది ఏంటో ఆయనకు బెయిల్ రావడం అనేది గగ్గోలు పెట్టేశారు.
మండుతున్నట్టుంది.
చంద్రబాబు నాయుడు గారికి కూడా బెయిల్ వచ్చింది. అంత మాత్రాన సిబిఐ ఈడీలకు చెంపుదెబ్బ చెప్పుదెబ్బ, అసలు కేసే లేదు, అక్రమాస్తులే లేవు అని అనగలరా?
ఆ, మంచినీళ్ళు తెమ్మంటారా uncle?
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.